చలనాలు. మన శరీరంలో జరిగే వివిధ రకాల కదలికలు కండరాలు మరియు ఎముకల ద్వారానే జరుగుతాయి. అవి శరీరము లోపల అమరి ఉంటాయి. వెంట్రుకలు, చర్మము, కళ్ళు, చెవి, ముక్కును చూసినట్టుగానే వాటిని చూడలేం. మానవ శరీరం కదలికలు. మానవ కదలికలు అస్థిపంజరం, కండరాలు మరియు నరాల వ్యవస్థల సమన్వయం ద్వారా జరుగుతాయి. ఈ కదలికలు శరీర భాగాల స్థానంలో మార్పులను సూచిస్తాయి. వీటిలో రెప్పవేయడం, శ్వాస తీసుకోవడం మరియు నడవడం వంటివి ఉంటాయి. కండరాలు. కండరాలు అనేవి కణజాలం. ఇవి సంకోచించి వ్యాకోచించడం ద్వారా శరీర కదలికలను, అంతర్గత పనులను చేస్తాయి. కండరాల రకాలు. అస్థిపంజర కండరాలు. ఇవి ఎముకలకు కనెక్ట్ అయి ఉంటాయి మరియు మనం నడవడం, వస్తువులు ఎత్తడం వంటి కదలికలను నియంత్రించడానికి సహాయపడతాయి. ఇవి మన నియంత్రణలో ఉంటాయి. మృదువైన కండరాలు. ఇవి జీర్ణకోశం, రక్తనాళాలు మరియు ఇతర అంతర్గత అవయవాలలో ఉంటాయి. వీటి కదలికలు మన నియంత్రణలో ఉండవు. గుండె కండరాలు. గుండె కండరాలు నిరంతరం సంకోచిస్తూ, వ్యాకోచిస్తూ రక్తాన్ని పంపిణీ చేస్తాయి. ఇవి కూడా స్వయంచాలకంగా పనిచేస్తాయి. కండరాలు ఎలా పనిచేస్తాయి? కండరాలు ఎప్పుడూ జతగా పనిచేస్తాయి. ఒక కండరం సంకోచించినప్పుడు ఎముక కండరం వైపుకు లాగబడుతుంది. అప్పుడు జతలోని రెండో కండరం విశ్రాంతి స్థితిలో ఉంటుంది. ఎముక వ్యతిరేక దిశలో కదలడానికి జతలో రెండో కండరం సంకోచిస్తుంది. అప్పుడు మొదటి కండరం విశ్రాంత స్థితిలో ఉంటుంది. కొన్ని కండరాలు ఎముకకు నేరుగా అతుక్కుని ఉంటాయి. మరికొన్ని కండరాలకు గుండ్రంగా, తెల్లగా ఉండే దారాలాంటి తంతువులు ఉంటాయి. వీటిని టెండాన్లు అంటారు. మన శరీరంలో అవయవాల కదలికలన్నీ కండరాలు, ఎముకలు, కీళ్ల మీద ఆధారపడి ఉంటాయి. ఎముక చుట్టూ ఉండే కండరాల జతలు సంకోచిస్తూ, వ్యాకోచిస్తూ అవయవాన్ని కదిలించడానికి సహాయపడతాయి. ఎముకలు. మన దేహంలో వివిధ శరీర భాగాలలో ఉన్న రకరకాల ఎముకలన్నీ కలిసి ఒక విధమైన నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. దీనినే అస్థిపంజరం అంటారు. మానవ శరీరంలో సెసామాయిడ్ ఎముకలు మరియు దంతాలు మినహా 206 ఎముకలు ఉంటాయి. రెండు ఎముకలను కలపడానికి ప్రత్యేకమైన కండరపు తంతువులు ఉంటాయి. వీటిని లిగమెంట్లు అంటారు. దవడ ఎముక. దవడ ఎముక అనేది తలలో ఉండే ఎముక. ఇది ముఖానికి ఆకారాన్ని ఇస్తుంది మరియు నమలడానికి, మాట్లాడటానికి సహాయపడుతుంది. ఇది రెండు భాగాలను కలిగి ఉంటుంది: క్రింది దవడ, మ్యాండిబుల్, మరియు పై దవడ, మ్యాక్సిల్లా. జత్రుక. జత్రుక అంటే శరీరంలోని జత్రుక ఎముక, క్లావికల్. దీన్నే క్లావికిల్ అని కూడా అంటారు. ఇది మెడ మరియు భుజం మధ్య ఉండే వంకరగా ఉండే ఎముక. పక్కటెముకలు. పక్కటెముకలు అనేవి ఛాతీలో ఉండే ఎముకలు.
ఇవి గుండె, ఊపిరితిత్తులు వంటి ముఖ్యమైన అవయవాలను రక్షిస్తాయి. వెన్నెముక. వెన్నెముక అనేది వెన్నుపాము, కండరాలు, స్నాయువులు మరియు ఇతర కణజాలాలతో కూడిన ఎముకల నిర్మాణం. ఇది పుర్రె నుండి పిరుదుల వరకు విస్తరించి శరీరానికి మద్దతు ఇస్తుంది మరియు కూర్చోవడానికి, నిలబడటానికి మరియు కదలడానికి సహాయపడుతుంది. ఇది మెదడు నుండి శరీరానికి సందేశాలను తీసుకెళ్లే వెన్నుపామును రక్షిస్తుంది. వెన్నెముక భాగాలు. గ్రీవ కశేరుకాలు, మెడ ప్రాంతంలో 7 వెన్నుపూసలు ఉంటాయి. వక్షీయ కశేరుకాలు, ఛాతీ ప్రాంతంలో 12 వెన్నుపూసలు ఉంటాయి. కటి కశేరుకాలు, నడుము ప్రాంతంలో 5 వెన్నుపూసలు ఉంటాయి. త్రికము, కటి భాగంలో 5 వెన్నుపూసలు కలిసి ఉంటాయి. అనుత్రికము, పిరుదుల భాగంలో 3 నుండి 5 వెన్నుపూసలు కలిసి ఉంటాయి. శైశవ దశలో వెన్నెముకలో 33 వెన్నుపూసలు ఉంటాయి. ఆ తరువాత చివర 9 వెన్నుపూసలలో 5 వెన్నుపూసలు కలిసిపోయి ఒకటిగా మరియు చివరి 4 వెన్నుపూసలు కలిసిపోయి ఒక ఎముకగా ఏర్పడతాయి. శ్రోణిమేఖల. రెండు వైపులా ఒకే విధమైన ఎముక ఉండడం గమనిస్తారు. ఈ ఎముక నిర్మాణాన్ని శ్రోణిమేఖల అంటారు. ఇది కటివలయ ఎముకలతో తయారవుతుంది. ఇది పొట్ట కింద భాగాన్ని ఆవరించి ఉంటుంది. కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. పుర్రె. అనేక ఎముకలు కలిసి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. ఇది మెదడును కప్పి రక్షిస్తుంది. పుర్రెలోని ఎముకల మధ్య కీళ్లు కలిసిపోయి కదలని కీళ్లుగా ఏర్పడతాయి. మృదులాస్థి. చెవి ముక్కులోని కొన్ని భాగాలు మృదువుగా మరికొన్ని గట్టిగా ఉంటాయి. ఈ భాగాలు మృదులాస్థితో ఏర్పడుతాయి. మృదులాస్థి కూడా ఎముకే. అయితే ఇది మెత్తగా ఎటువడితే అటు వంగుతుంటుంది. పక్కటెముకలకు ఉరోస్థికి మధ్య, వెన్నెముకలో వెన్నుపూసల మధ్య కూడా ఇలాంటి మృదులాస్థి ఉంటుంది. వివిధ రకాల కీళ్లు. కీళ్లు వాటి కదలిక సామర్థ్యం ఆధారంగా రకాలుగా విభజించబడ్డాయి. కీళ్ల రకాలు. బాల్ అండ్ సాకెట్ కీళ్లు. ఇవి అన్ని దిశలలో కదలగలవు. ఉదాహరణకు భుజం మరియు తుంటి కీళ్లు. జీను కీళ్లు. ఇవి ఒక దిశలో మాత్రమే కదలికను అనుమతిస్తాయి, మోచేయి మరియు మోకాలి కీళ్లలాగా. కాండిలాయిడ్ కీళ్లు. ఇవి రెండు దిశలలో కదలగలవు, మణికట్టు కీళ్లులాగా. గ్లైడింగ్ కీళ్లు. ఇవి ఎముకలు ఒకదానిపై ఒకటి జారిపోవడానికి అనుమతిస్తాయి, వెన్నెముకలో మరియు మణికట్టులోని చిన్న కీళ్లులాగా. కదలని కీళ్లు. ఇవి కదలికను అనుమతించవు. ఉదాహరణకు తల కపాలంలోని కీళ్లులాగా. బంతి గిన్నె కీలు. బంతిగిన్నె కీలు, బాల్ అండ్ సాకెట్ జాయింట్ అనేది ఒక రకమైన కీలు. గుండ్రంగా ఉండే బంతిపంటి ఎముక, గిన్నె వంటి ఎముకలో అమరి ఉండే కీలుసు బంతి గిన్నె కీలు అంటారు.
ఈ కీలులో ఎముక అన్ని వైపులా సులభంగా తిరుగుతుంది. దీనిలో ఒక ఎముక యొక్క బంతిలాంటి చివర మరొక ఎముక యొక్క గిన్నెలాంటి భాగంలో అమరి ఉంటుంది. ఈ కీలు వల్ల కదలికలు అన్ని వైపులా సాధ్యమవుతాయి. ఉదాహరణలు భుజకీలు మరియు తుంటి కీలు. మడతబందు కీలు. మడతబందు కీలు, హింజ్ జాయింట్ అనేది ఒకే దిశలో, ఒకే కోణంలో కదలడానికి ఉపయోగపడే కీలు. ఇది మోచేయి, మోకాలు మరియు వేళ్లలోని కీళ్లలో కనిపిస్తుంది. ఈ కీలును తలుపు కీలులాగా మడత పెట్టవచ్చు, ముమ్మరించవచ్చు, వంచవచ్చు, కానీ ఇతర దిశలలో తిరగలేదు. వెన్నెముక ఒక స్ప్రింగు లాంటిది. మృదువైన, స్థితిస్థాపక లక్షణంగల మృదులాస్థి వెన్నెముక యొక్క వెన్నెపూసల మధ్య ఉంటుంది. వెన్నెముక అన్ని దిశలలో కదలడానికి ఈ మృదులాస్థి ఉపయోగపడుతుంది. మెడలోని కీలు. మెడలోని కీలు మడతబందు కీలు, బంతి గిన్నె కీలుకు భిన్నంగా ఉంటుంది. ఈ కీలు తలను పైకి, క్రిందికి, ప్రక్కలకు కదల్చడానికి ఉపయోగపడుతుంది. మెడలో ఉండే కీలును బొంగరపు కీలు అంటారు. కదలని కీళ్లు. కదలని కీళ్లు అంటే ఎముకలు ఒకదానికొకటి కలిసి గట్టిగా అతుక్కుపోయి ఉంటాయి. ఇవి శరీరానికి బలాన్నిస్తాయి మరియు రక్షణ కల్పిస్తాయి. పుర్రెలోని ఎముకల మధ్య ఉండే కుట్లు, సూచర్స్ దీనికి ఒక ఉదాహరణ. ఈ రకమైన కీళ్లు కదలకుండా ఉంటాయి మరియు వీటిని ఫైబరస్ కీళ్లు లేదా సినార్థ్రోసిస్ అని కూడా అంటారు. పుర్రె ఎముకల మధ్య ఉన్న కీళ్లు కదలవు. కాబట్టి వాటిని కదలని కీళ్లు అంటారు. పుర్రెలో ఎముకలన్నీ కలిసి ఒకే ఎముకగా ఏర్పడుతాయి. మీరు నోరు తెరచినప్పుడు కింది దవడ మాత్రమే కదులుతుంది. చలనం. చేపలలో చలనం. చేప శరీరం పడవ ఆకారంలో ఉండి నీటిలో సులభంగా ఈదడానికి వీలుగా ఉంటుంది. చేప అస్థిపంజరం బలమైన కండరాలతో కప్పి ఉంటుంది. చేప ఈదేటప్పుడు శరీరంలో ముందు భాగంలోని కండరం ఒకవైపు కదిలితే తోక దానికి వ్యతిరేక దిశలో కదులుతుంది. దీనివలన ఏర్పడే కుదుపు చేప శరీరాన్ని ముందుకు తోస్తుంది. ఈ విధమైన క్రమబద్ధమైన కుదుపుతో శరీరాన్ని ముందుకు తోస్తూ ఈదుతుంది. చేపతోక కూడా చలనంలో సహాయపడుతుంది. పక్షులలో చలనం. పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేలమీద కూడా నడుస్తాయి. పక్షి శరీరం గాలిలో ఎగరడానికి వీలుగా మార్పు చెంది ఉంటుంది. పక్షి ఎముకలు తేలికగా, బోలుగా ఉంటాయి. వెనుక జత కాళ్ల ఎముకలు నడవడానికి, చీల్చడానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. ముందు జత కాళ్లు గాలితో నిండిన ఎముకలు కలిగి రెక్కలుగా మారి పైకి కిందికి ఊపుతూ ఎగరడానికి ఉపయోగపడతాయి. పాములలో చలనం. పాములలో పొడవైన వెన్నెముక, చాలా కండరాలు ఉంటాయి.
పాము చలించేటప్పుడు దాని శరీరం అనేక వంపులు తిరుగుతూ ప్రయాణం చేస్తుంది. ప్రతి వంపు భూమిపై ఒత్తిడిని కలిగించి శరీరాన్ని ముందుకు తోస్తుంది. ఈ విధంగా పాము వేగంగా చలిస్తుంది. పాములు నేలమీద పాకడమే కాకుండా ఇతర రకాలుగా కూడా చలిస్తాయి. నత్తలో చలనం. ఒక మందమైనటు నిర్మాణం నత్తగుల్ల కర్పరం నుంచి బయటకు వస్తుంది. దీనిని పాదము అంటారు. ఇది దృఢమైన కండరంతో నిర్మితమై ఉంటుంది. పాదం అలలాగా కదలడం వల్ల నత్త మెల్లగా చలిస్తుంది. Important points. ఎముకలు, కండరాలు వివిధ రకాల అవయవ చలనాలకు ఉపయోగపడతాయి. కండరాలు జతగా పనిచేస్తాయి. టెండాన్లు కండరాన్ని ఎముకతో కలుపుతాయి. లిగమెంట్లు రెండు ఎముకలను కలిపే దారాల వంటి నిర్మాణాలు. మన వెన్నెముక స్ప్రింగులాగా పనిచేస్తుంది. పుర్రెకు పైదవడకు మధ్య కదలని కీలు ఉంటుంది. జిరాఫీ మాదిరిగానే మనిషి మెడలో కూడా 7 ఎముకలు ఉంటాయి. మన శరీరంలో 206 ఎముకలు, 230 కదలే, పాక్షికంగా కదలే కీళ్లు ఉన్నాయి. స్పంజికలను రసంగా పిండి కదలకుండా ఉంచితే అవి తిరిగి మళ్లీ స్పంజికలుగా మారుతాయి. చాలా ఉభయచరాల జీవిత చరిత్రలో గుడ్డు, లార్వా, ప్రౌఢజీవి అను 3 దశలు ఉంటాయి. మానవుని పుర్రెలో నిజానికి 22 ఎముకలు ఉంటాయి. ఇవన్నీ కలిసిపోయి ఒకటిగా కనిపిస్తాయి. దీన్ని క్రేనియం అని కూడా అంటారు. మానవ శరీరంలో నీటిపై తేలగల అవయవం ఊపిరితిత్తులు అని అమెరికాలోని మిన్నెసోటా సైన్స్ మ్యూజియం పేర్కొన్నది. మానవుని గుండె నిమిషానికి 5 నుంచి 30 లీటర్ల రక్తాన్ని పంపుచేస్తుంది. ఆరోగ్యవంతుడైన మానవుని గుండె నిమిషానికి 72 సార్లు, రోజుకి 1,00,000 సార్లు, సంవత్సరానికి 3,600,000 సార్లు మరియు మొత్తం జీవిత కాలంలో 2.5 బిలియన్ల సార్లు కొట్టుకుంటుంది. మన శరీరంలో పొడవైన, దృఢమైన ఎముక తొడ ఎముక, ఫీమర్. ఇది తొడలో ఉంటుంది. పక్షులలోకెల్లా మగ ఆస్ట్రిచ్ పక్షి బరువైనది. దీని బరువు 345 పౌండ్లు లేదా 156 కిలోలు. పక్షులలో అతి చిన్న పక్షి హమ్మింగ్ బర్డ్. దీని పొడవు 2.24 ఇంచులు లేదా 5.7 సెంటీమీటర్లు. ప్రపంచంలో దాదాపు 2700 జాతుల పాములు జీవిస్తున్నాయి. నత్త జంతువులలో నెమ్మదిగా కదిలే జంతువు. ఇది సెకనుకు 0.013, 0.028 మీటర్ల వేగంతో చలిస్తుంది. జంతు రాజ్యంలో చిరుతపులి ఎసినోనిక్స్ జబేటస్ వేగంగా పరిగెత్తగలిగే జంతువు క్షీరదం లలో ఒకటి. ఇది గంటకు 97 కిలోమీటర్లు వేగంతో పరిగెత్తుతుంది.